హాయ్ అండి, చాలా అంటే చాలా ఈజీగా తాటిగారెలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో మీకు చూపిస్తున్నాను. ముందుగా తాటికాయని తీసుకుని నీట్గా కడుక్కుని కింద 2 సార్లు ట్యాప్ చేసి అప్పుడు ఇలా చూపించిన విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న వాటిని తాటి గుజ్జు అయితే తీసుకోవాలి. పైన ఉన్న బ్లాక్ అంతా తీసేయాలండి. ఈలోపు మా మేనకోడలు అయితే తాటికాయ తింటానని చెప్పింది, ఇచ్చాను, తింటుంది.
మా పుట్టదైతే ఉత్తిని ఎలా తింటదంటండి. ఎలా ఉంది టేస్ట్ చెప్పు. ఎలా టేస్ట్ ఎలా ఉంది అంటే చప్పగా ఉందా, చేదుగా ఉందా, తీగుందా? తీగుందా? పళ్ళు చూపి.
చూడండి, ఇలా మనం పకోడీ గెత్తతో ఇలా తీసేసుకుంటే చక్కగా నీట్గా వచ్చేస్తుందండి, కష్టం లేకుండా వస్తుంది. ఇలా గుజ్జు అంతా తీసేసుకోవాలి. ఎక్కువ శ్రమ లేకోకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి పకోడీ గట్టి పైన. ఇప్పుడు తాటి గుజ్జుని తీసేసుకున్నాం కదా, ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా రవ్వ తీసుకోండి. నేనైతే ఒక కప్పు రవ్వ తీసుకుంటున్నాను. అలాగే ఇందులో తురుముని బెల్లం ఎంతైనా తీసుకోవచ్చు, తాటికాయ స్వీట్ని బట్టి మీరు తీసుకోండి. ఇలా బెల్లం తురుముకున్నాక మనం తీసి పెట్టుకున్న తాటి గుజ్జుని వేసుకోండి. నేనైతే 2 కప్పులు వేసుకుంటున్నాను, కప్పు రవ్వకి 2 కప్పులు వేసుకుంటున్నాను. మీకు సరిపోనట్టుగా ఉంటే మళ్ళీ తాటి గుజ్జుని వేసుకోండి, వాటర్ అయితే వాడకూడదు. ఇలా 2 కప్పులు తాటి గుజ్జుని వేసుకున్నాక ఇందులో కొబ్బరి పొడిని కూడా వేసుకోండి. తురుముకున్న కొబ్బరి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని మీకు ఒకవేళ గట్టిగా అనిపిస్తే మళ్ళీ తాటి గుజ్జుని వేసుకోండి, అంతేగాని వాటర్ పోయొద్దు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఎప్పుడైనా వేసుకోవచ్చండి. అంటే ఒక 4 గంటల తర్వాత అయినా లేదు తెల్లారైనా మనం వేసుకోవచ్చు. వెంటనే వేసుకుని తినాలని ఏమి లేదు. తెల్లారి వేసుకుంటే మనకి చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే వెంటనే వేసుకుని మనం తెల్లారి తింటే మనకి చేదు వగరు అనేది ఉండదు. ఈ తాటి రొట్టె మనకి కొంచెం చిరుచేదుగా వగరుగా అనిపిస్తుంది.
ఇప్పుడైతే తాటిగారెలు వేసేసుకుందాం. ఫస్ట్ అయితే డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ పోసుకుని చక్కగా ఆయిల్ కాగాక గారెలు వేసేసుకుందాము. చూడండి, పిండిని ఒకసారి మిక్స్ చేసుకుని ఇలా పిండి ముద్ద రౌండ్ బాల్లా తీసుకుని
అట్టా చేసుకుని
ఇలా ఫ్లాట్గా చేసుకుని మధ్యలో హోల్ పెట్టుకుని నూనెలో వేసేసుకోవడమే. సిమ్లో పెట్టుకోండి ఫ్లేము, చిన్న పొయ్యి మీద పెట్టుకుని సిమ్లో పెట్టుకోండి. చూడండి, ఒక పక్క వేగాక ఇంకో పక్కకి తిప్పుకుందాం. చూడండి, అన్నీ ఇలా తిరిగేసుకుని వేరే పక్క కూడా బాగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే వేగిపోయినట్టు. ఇదైతే వేగిపోయింది, తీసేస్తున్నాను. ఇలా అన్నీ వేసుకోవాలి. అండి, ఎంతో ఈజీగా తాటిగారెలు అయితే తయారైపోయినాయి. మీరు నేను చూపించిన విధంగా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. అయితే ఈ గారెలని ఇప్పుడు టేస్ట్ చూడకూడదు. ఇవి బాగా చల్లారిన తర్వాత అయినా, లేదంటే ఈరోజు వేస్తే రేపు మార్నింగ్ తినొచ్చండి. ఇప్పుడే తింటే చేదుగా ఉంటాయి. అంటే అంత చేదుగా కాదు, చేదుగా ఒగరుగా ఉంటాయి. అదే మీరు రేపు తిన్నారంటే ఈ టేస్ట్ మీకు తెలుస్తుంది, చాలా బాగుంటుంది. చాలామంది గారెలు వేసి చూపిస్తారు కానీ ఇవి ఎప్పుడు తినాలో ఏంటో చెప్పలేదు. నేను వీడియోలు చూశాను. మీరు ఆ తప్పు అయితే చేయకండి. ఇప్పుడు వేసుకునే రేపు తినొచ్చు. ఇవి మనకి 4 డేస్ వరకు ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you. చూడండి, చక్కగా కుక్ అయింది కదా, సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి.
చాలా.
కానీ ఇప్పుడు తినొద్దు.